చేశారు. అన్నగారికి అలా నమస్కరించుకుంటూ, అదేవిధంగా కృష్ణమూర్తి అన్న గారు, అదేవిధంగా ఎంపీ రెడ్డప్పన్న గారు, చవా రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా వెంకటరెడ్డి యాదవ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా కృష్ణమూర్తి రెడ్డి గారు, అదేవిధంగా రహీం ఖాన్ గారు, పేర్లు దయచేసి మళ్ళీ అన్నిగా భావించాలని చాలా మంది ఉన్నారు. వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, అందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు, వేదిక ముందున్నటువంటి అక్క చెల్లెమ్మలకు, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ఉన్నా. ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా ఎంతో ఆలస్యమైన మీరందరూ కూడా ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కమిటీలను నియామకం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి బలపరిచి రానున్న స్థానిక ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలకైనా సరే సర్వం మేము సిద్ధమనే విధంగా కమిటీలు వేయడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారా అడుగుతా ఉన్నా. సిద్ధంగా ఉన్నారా? ఖచ్చితంగా ఈ కమిటీలన్నీ కూడా అయినంత తొందరగా మీరు దయచేసి మండల అధ్యక్షులు, అదేవిధంగా మండలంలో ఉండే ముఖ్య నాయకులు, ప్రతి గ్రామంలోనే ఉన్నటువంటి గ్రామ పెద్దలతో కలిసి ఈ గ్రామ కమిటీని బలోపేతం చేసి తొందరగా డిజిటలైజేషన్ చేసే బాధ్యత మీరు తీసుకోవాలని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మరియు ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో చూస్తే అరాచకం జరుగుతూ ఉంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మీకు అందరికీ కూడా తెలుసు, ఎవరైనా సరే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కావచ్చు లేదా సామాన్యుడు కావచ్చు, ఎక్కడైనా ఒక పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే తీసుకునే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా. నాండాలు క్షీణించిపోయింది రాష్ట్రం మొత్తం. ఏ రోజైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆనాటి నుండి ఈ రోజు వరకు దాదాపు పంతొమ్మిది నెలలు ఇరవై నెలలు అవుతా ఉంది. ప్రతి చోట గొడవలు పెట్టడం, లేదా మీరు చెప్పినటువంటి హామీలో సూపర్ సిక్స్ ఎక్కడ బాబు అని అడిగితే కల్తీ నెయ్యి అమ్మను వదిలేశాడు, తెలుగు వదిలేశాడు, లేదా మదనపల్లి ఫైలు దగ్ధం. ఒక్క డీవియేషన్ పాలిటిక్స్ తప్ప ఈ రాష్ట్రంలో అధికారం వచ్చినప్పటి నుంచి మీరు గమనిస్తే ఎక్కడైనా ఏదైనా ఒక మంచి పనైనా చేశారా అని అడుగుతా ఉన్నా. చేయకపోగా మొన్నటికి మొన్న నేను ఒక వీడియో చూసా. మన శాసనసభ్యుడు అమర్నాథ్ రెడ్డి గారు వ్యంగ్యంగా ఏదో మాట్లాడుతూ నా గురించి కూడా, నేను ఎమ్మెల్యేని ఎమ్మెల్యే పని చేసుకుంటా ఉన్నాను, నేను ఇసుకమ్మలే జల్లమ్మలే అని. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన రోజు జిల్లా వేశారు, ఇసుక వేశారు మీరు. అది పోగా ఈ రోజు నువ్వు కొలమాసనపల్లి క్వారీలో అమ్ముతాను, బంగారా జిల్లా బంగారం అమ్ముతా ఉన్నావా నువ్వు? వ్యంగ్యంగా నువ్వు మాట్లాడటం నీ స్థాయిని దిగజారుస్తుంది, గుర్తుపెట్టుకోండి అమర్నాథ్ రెడ్డి గారు తెలియజేస్తున్నా. ఎందుకంటే నేనేమి నేనేమి నువ్వు మా తాత మా నాయన నేను అని చెప్పుకునేటువంటి వాడిని కాదు. బాటం టు టాప్ సోలోగా వచ్చా, గుర్తుపెట్టుకో. హిస్టరీలో హిస్టరీలో నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది నన్ను. ఎందుకంటే నువ్వు దాదాపు ఏడు ఎలక్షన్లో పోటీ చేశావు. ఏడు ఎలక్షన్లో పోటీ చేస్తే రెండు ఎలక్షన్లో ఓడిపోయావు. దాంట్లో నా చేతిలో ఒకసారి, అది కూడా హిస్టరీ రిపీట్ అవుతుంది, మళ్ళీ కూడా గుర్తుపెట్టుకో. ముఖ్యంగా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను ఒక చిన్న వయసున్నటువంటి యువకుడిగా పలమనేరు నియోజకవర్గంలో వస్తే నువ్వు మంత్రి స్థాయిలో ఉన్నావు. ఆ రోజు ఆ రోజు నువ్వు మంత్రి స్థాయిలో ఉంటే కనీ విని ఎరగని రీతిలో నీ జీవితంలో ఇంక నీకు అంత మెజార్టీ రాదు. ముప్పై రెండు వేల పైచిలుకు మెజార్టీలో నీ మీద గెలిచా, గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను వ్యంగ్యంగా మాట్లాడినంత మాత్రం నేనేం బాధపడను. నేను ఓడిపోయిన రోజు కూడా ఒక సెకండ్ కూడా బాధపడలేదు. నా ప్రెస్ మీట్ నువ్వు చూసే ఉంటావు. నేను ఓడిపోతే పలమనేరులో వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఒక్కటే చెప్పా, నేను ఓడిపోయిన దానికి ఏమాత్రం బాధపడలేదు. ఎందుకంటే ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు మూడు పార్టీలు జత కలిపి janasena, బీజేపీ, తెలుగుదేశం పార్టీ.